ఇటు పక్క చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ఏదైతే ఉందో ఎంతవరకు సక్సెస్ఫుల్ అయిందని మీ ఒపీనియన్ అన్న? అంటే పథకాలు కానివ్వండి, సంక్షేమ పథకాలు, నవరత్నాలు అన్నీ కలిపి.
పథకాల్లో ఏమి ఆలోచించే పని లేదండి. అనుకున్నాయి అనుకున్నట్టు మొత్తం నవరత్నాలు అన్నీ ఇచ్చేసారండి.
ఓకే ఓకే ఓకే
ఏది ఆపలేదండి. బాగానే జరుగుతుంది అంతా.
బాబాయ్ గారు చూసుకున్నట్లయితే మరి సింగిల్గా వస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇటు పక్కేమో ఉమ్మడి పొత్తుతో pawan kalyan గారిని కలుపుని ఎవరైతే chandrababu నాయుడు గారు ఉన్నారో ఈయన గద్దె దింపాలని చెప్పి ప్రయత్నిస్తున్నారు. సక్సెస్ఫుల్ అవుతుంది అంటారా?
రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా వీళ్ళందరూ ఇలాగే చేశారండి.
ఓకే.
ఇప్పుడు కూడా అలాగే చేస్తున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గెలుస్తారని మాకు నమ్మకం ఉంది.
మరి చూసుకున్నట్లయితే బాబాయ్ గారు ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు, pawan kalyan గారు మరియు chandrababu నాయుడు గారు, ఈ ముగ్గురులో ఎవరిని నమ్మే పరిస్థితి ఉంది ఏపీ ప్రజలు?
అసలు ఎవరిని వాళ్ళిద్దరిలో ఎవరిని నమ్మరండి, నమ్మే పరిస్థితి లేదు.
ఓకే ఓకే
ఒకవేళ ప్ర వాళ్ళు ఇచ్చిన మెయిన్ పోస్టులో వాళ్ళన్నీ ఇవ్వలేరు.
ఓకే ఓకే
ఒకసారి మోసపోయారు జనం, మళ్ళీ మోసపోవడానికి ఏం సిద్ధంగా లేరు.
ఇప్పుడు చూసుకున్నట్లయితే బాబాయ్ గారు సంక్షేమ పథకాలని అత్యంత చేరువుగా చేర్చి బడుగు బలహీన వర్గాలు, పేదలకి వీళ్ళందరికీ చేరువలో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. వీరిని విచ్ఛిన్నం చేయడానికి, కుటుంబంలో కొన్ని కలహాలు క్రియేట్ చేయడానికి ఈ ప్ర ఇప్పుడున్న ఏదైతే ప్రతిపక్షాలు ఉన్నాయో అవి ప్రయత్నిస్తున్నాయి. దీన్ని ఎంతవరకు సక్సెస్ఫుల్ అవుతారంట?
ఎవరితో పని లేకుండా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో వాళ్ళకే వేసేస్తంటే ఇంకా గొడవలు పెట్టిన వాళ్ళకి తెలియ తెలుసు కదండి.
ఓకే ఓకే
ఏ భేదాలు లేకోకుండా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోనే పడిపోతున్నాయి. మోసం చేసే అంత విధానం లేదు.
ఓకే
వాళ్ళు తెలుసుకోలేకపోతే వాళ్ళే చెరులో పడినట్టు అవుతుంది పరిస్థితి.
మరి ఏపీ ప్రజలు మరొకసారి chandrababu నాయుడు గారిని నమ్మే అవకాశం ఉందంటారా?
నాకు తెలిసి అయితే అవకాశం లేదండి.
ఓకే
హండ్రెడ్ పర్సెంట్ అయినా ఆయన వంద సీట్లతో అయినా కొట్టుకుంటారని మాకు నమ్మకం ఉంది.
ఓకే ఓకే ఇక్కడ చూసుకుంటే బాబాయ్ గారు మరొక ప్రశ్న, రెండు వేల పద్నాలుగులో ఎవరైతే chandrababu నాయుడు హయాం ఉందో ఆయన కొన్ని మేనిఫెస్టోలు, కొన్ని పథకాలు చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది నుంచి సీఎం గారు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో ప్రజెంట్, ఆయన ఆయన హయాంలో కొన్ని పథకాలు, మేనిఫెస్టోలు చేయడం జరిగింది. ఈ రెండింటిలో ఏది సక్సెస్ఫుల్ అంటారు?
జగన్మోహన్ రెడ్డి గారే సక్సెస్ఫుల్ అండి. వాళ్ళని ఎవరు నమ్మరు అసలు.
ఓకే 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 చూసుకున్నట్లయితే బాబాయ్ గారు why not one seventy five అని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. ఈ ఉమ్మడి పొత్తుతో వ్యతిరేక ఓటు చేలనేమో, అందుకే మేమిద్దరం కలిసామని చెప్పి pawan kalyan గారు కానివ్వండి, chandrababu నాయుడు గారు అంటం జరుగుతుంది.
వీళ్ళు ఎంతమంది ఎంతమంది వచ్చినా వీళ్ళిద్దరిని ప్రజలకు తెలుసు.
ఎవరు నమ్మొచ్చు అంటారు?
ఒక్క చోట కూడా ఆయన గెలవలేదు.
Okay okay
అలాంటి ఆయన నమ్ముకుని వెళ్తే రేపొద్దున ఆయన ప్యాకేజీ కోసం రావటం తప్పితే ఏమి లేదు.
okay
రేపొద్దున అవసరమైతే pawan kalyan పక్క తోసేస్తాడు chandrababu గారు నక్సలైట్.
okay okay సార్, ఏపీ ప్రజలు ఎటువైపు ఉన్నారంటారు మీ మీ అవగాహన ప్రకారం దాదాపు?
అది ఏపీ ప్రజలు అటు ఉంటారు ఇటు ఉంటారు.
Okay
కాకపోతే మనకి వంద సీట్లైనా వస్తాయని ఒక అవగాహన అనేది ఉంది.
okay okay
ఏం పర్లేదు, ఎంతమంది వచ్చినా వంద కొట్టుకుంటే చాలు.
okay next C M ఖచ్చితంగా
జగన్మోహన్ రెడ్డి గారని మేము పక్కాగా నమ్ముతున్నాం.
Okay sir. Okay.